Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పాలసముద్రం నేషనల్ హైవేపై ద్విచక్ర వాహనదారులకు క్లాస్ పీకిన డీఎస్పీ వెంకటేశ్వర్లు. హెల్మెట్ లేని ప్రయాణం నేరం, హెల్మెట్ లేకపోతే మీ ప్రాణాలకే ముప్పు, తప్పనిసరి హెల్మెట్ ధరించాలని వాహనదారులకు పోలీసులు హెచ్చరించారు.
హెల్మెట్ లేకపోతే పోలీస్ కొరడా తప్పనిసరి అంటూ మీ ప్రాణాలు మీ చేతుల్లోనే, మీ భద్రత మీ కుటుంబానికి అవసరం. మీరు సురక్షితంగా ఇంటికి చేరితేనే మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉంటారు. కాబట్టి మీరు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాల్సిందే అంటున్న పెనుగొండ డీఎస్పీ వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో Gorantla C I Boya Sekhar, Penugonda C I Raghava, Somandepalli S I Ramesh, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీకు అందరికీ చెప్పారు, హెల్మెట్ హెల్మెట్ ఒక్కటే ఉంటే సరిపోదు, ఖచ్చితంగా కింద మనకు ఆ బెల్ట్ కరెక్ట్గా వేసుకోవాలి. ఎందుకంటే పడిపోయినప్పుడు ముందు తలకు దెబ్బ తగలకపోతే ముందు మనిషి ప్రాణం బతికించుకోవచ్చు. ఒకవేళ చిన్న చిన్న దెబ్బలు తగిలినా కూడా మన హాస్పిటల్లో కాలు చేతులు తగిలినా కూడా మళ్ళీ బతకొచ్చు. బట్ తలకు దెబ్బ తగిలితే మాత్రం బతకడం కష్టం. అంతేకాకుండా ఒకవేళ బతికినా కూడా అతను జీవోత్సవం లాగా కుటుంబానికి బరువుగా బతకాలి. సో ఎన్నో ఎన్నోసార్లు పోలీసు వాళ్ళు చాలాసార్లు ఆపి మీకు ఈ హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం బైక్స్ చాలా ఫాస్ట్ ఉన్నాయి బైక్స్ అన్ని కూడా. అంతేకాకుండా రోడ్స్ కూడా ఈ మధ్యకాలంలో మనకు హైవేలు ఏర్పడినాయి. కాబట్టి మనం బండి ఎక్కిన తర్వాత మనం మనకున్న సమయానికి సమయాన్ని భావం వల్ల కానీ, లేకుంటే ఆఫీస్కి కానీ, లేకుంటే మన పనికి కానీ అర్జెంటుగా పోవాలన్న కారణంతో మనము ఫాస్ట్గా నడుపుతుంటాం. అంతేకాకుండా ఇప్పుడు అందరి చేతుల్లో సెల్ ఫోన్లు ఉన్నాయి. మనకు మధ్యలోనే సెల్ ఫోన్ వస్తుంది. ఆ సెల్ ఫోన్తోనే మాట్లాడుకుంటూ పోతున్న వాళ్ళు చాలామంది మనం చూస్తున్నాం. కానీ ఆ సమయంలో మనం ఏ విధంగా పోతున్నాము, ఏం జరుగుతుందో తెలియకుండా మనం ఖచ్చితంగా ఒక్కోసారి ఎదురుగా వచ్చే వాహనాల వల్ల కానీ, లేకుంటే వెనక నుంచి వచ్చే వాహనాల వల్ల కానీ, లేదా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక వ్యక్తి రావడమా, లేకుంటే కుక్క రావడమా, పంది రావడమా, ఏదో ఒక ఆవు రావడం, ఏదో ఒక రావడం వల్ల బ్రేక్ కొట్టడం, ఇమ్మీడియట్గా పడిపోవడం. ఆ పడిపోయిన వెంటనే మనకు ముందు మనకు మన తల నేల కాంతే మంచి దెబ్బ తగలడం, ఆ తర్వాత మనం చాలా ఖర్చు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి
ఒక చిన్న రెండేళ్ల పిల్లోనికి వెంట్రుకలు తీసుకొని మడకశిర దాటినారు. గుడిబండ ఎంత దూరం ఉంటుంది కానీ ఎంత దూరం ఉంటుంది గుడిబండ?
ఒక అర్ధ గంట టైం ఎక్కడి నుంటో వచ్చినారు. రాత్రి చెప్పినారు వానికి డ్రైవర్కు మినీ వ్యాను వద్దురైనా ఈ గుడి మన ఏరియాలోనే ఎక్కడో టీ తాగినారు, నిలబెట్టుకో ఒక అర్ధ గంట సేపు అంటే నాకు అలవాటే. ట్రావెల్స్ ఏముంది, తొమ్మిది గంటల మనకి భారీ ఉంది, మనకి భారీగా కావాలి, జనాలు ఎట్లా పోతే ఏముంది, మనకు తెలివి ఉండాలి కదా. వాళ్ళు ఏం చేసినారు, నాకు అలవాటే పోతానంటే పోయినారు. వాడు ఒక్క సెకండ్ అంతే కళ్ళు మూసినాడు. రోడ్డుకు అటువైపు పోతుంది, ఇటువైపు లారీ నిలబెట్టింది, అటువైపు వచ్చి ఇటువైపు లారీలు కొట్టాడు. ఐదు నలుగురు స్పాట్ చనిపోయారు, ఒక ఆమె బెంగళూరు చనిపోయింది, ఇంకా ముగ్గురు చావు బతుకులు ఉన్నారు. ఎవరు దీనికి బాధ్యులు? మీ సొంత తెలివి లేకపోతే ఎవరు బాధ్యులు? రాత్రిపూట వచ్చి పోలీసు వారు చెప్తారా? ఎవరు చెప్తారు? ఎవరు చెప్పాలా మీకు? వాళ్ళ పిల్లల కుటుంబాలు ఏ విధంగా నడవాలి? ఇప్పుడు ఒక్కటే కుటుంబంలో ఐదు మంది చనిపోయినారు. నిన్ననే జరిగింది. మేమే పోలీసులు ఆషామాషి అని చెప్పడం లేదు, ప్రజలకు ఇబ్బంది పెట్టేటాలని కాదు, ప్రజలు సేఫ్టీ ఉండాలి, సురక్షితంగా ఇల్లు చేరాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని చట్ట ప్రకారం కూడా చర్య తీసుకోవాలి. అవునా కదా? తీసుకోవాల్సిందే. దేవుడికైనా డెబ్బై గురువు పని చేస్తే పోలీస్ పని పోలీస్ పని చేయాలా? మా పని ఊరికి మాటలు చెప్పడం కాదు, మీటింగ్లు పెట్టడం కాదు. మా పని ఏంది? ఎవరు తప్పు చేస్తారో వాడి మీద కొరడా జరిపించాల్సిందే. దాని మీద అందరి మీద ఇప్పుడు తెలుస్తాయి మీకు అందరికి ఏం జరుగుతున్నది. ఎవరికి ఏం మర్యాద చేయాలో ఆ మర్యాద చేసి పంపిస్తాం. మీరు అగస్తపడి మాకు పని పెట్టద్దు. మేమేముంటే మా డ్యూటీ తప్పదు. పని చేస్తే ఏం చేస్తాం? ఒకరిని తీసుకొస్తాం, ఆసుపత్రి పంపిస్తాం, ఏం చేస్తాం.
అటు సైడ్ జరగండి,
కానీ మీ కుటుంబానికి తీరని కోత ఉంటూనే ఉండదా?
అక్కడ జరగండి. ఇంకా
మీకేం ఆలోచన లేదు. పోలీసులు చెక్ చేస్తుంటే ఈయన అంతా అట్లా తిప్పుతుంది హైవేలో. భయము, భక్తి, హైవే రూల్స్ అని ఏమన్నా ఉన్నాయా మనకు? ఏమి లేవు. ఎట్లా ఎవరు ఎట్లా చేస్తే నాకేమి, నేను బాగుంటే సార్, నేను తప్పించుకుంటే సార్ చేయాలా లేదా? మా డ్యూటీ మనం చేయాలా? ఎందుకోసం ఏముండేది? దేనికోసం ఉండేది? పోలీసులు ఎందుకోసం ఉంటారు? మీరు మా మీద అన్నిదా భావించొద్దు. మీ సేఫ్టీ కోసము, మీ రక్షణ కోసము, మీరు, మీ కుటుంబము, మా దేశ ప్రజలు, మా రాష్ట్ర ప్రజలు, మా సత్యసాయి డిస్టిక్ ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతోనే ఈ డ్రైవ్ పెట్టినాం. ఎట్టి పరిస్థితుల్లో driving licence driving licence helmet లేకుండా అలో మీరందరూ దయచేసి తలా థౌసండ్ థౌసండ్ రూపాయలు చేతిలో పెట్టుకోండి. ఒకరికొకరికి వస్తారు, ఫైన్ కడతారు, ఫైన్ ఫైన్ కట్టేసి పక్కన వెళ్ళిపోవచ్చు.
కొంచెం వెనక్కి రాహరే.
లేకుంటే ఏమో ఒకటి అన్ని ఒక లారీ వేస్తాం, లారీ తీసుకొచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతాం ఇంటికి, మా స్టేషన్కి వెళ్ళిపోతాం. అంటే పాపం అంటే కుదరదు. ఏం చేయాలి పోలీసు? పోలీసు ఏం చేయాలి?
ఇప్పుడు అందరూ ఒక్కొక్క హెల్మెట్ మీకు ఎనిమిది ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు మంచిది, వెయ్యి రూపాయలు అయితే మంచిది దొరుకుతుంది. ఇప్పుడు మీరందరూ మీరందరూ హలో మీరందరూ ఒక్కరొక్కరు థౌసండ్ రూపీస్ ఫైన్ కడితే మాత్రం ఈ బండి వదులుతాము. మీరు పోయి అందరు తలా థౌసండ్ థౌసండ్ రూపీస్ తెచ్చుకోండి. లేదు డ్రైవింగ్ లైసెన్స్ కూడా చెక్ చేస్తాను. డ్రైవింగ్ లైసెన్స్ లేకుంటే ఎంత ఫైన్? పదివేల రూపాయలు ఫైన్ కట్టాల్సి వస్తుంది. రీసెంట్ గా సోమంతపల్లిలో ఒకటి ఒకరికి ఫైన్ వేసినాడు. ఏ బాబు బ్రీతలో కదా పెట్టు అందరికి, ఈ ఎవరెవరు అందరికీ బ్రీతలో పెడతాం. మైనర్కి ఇస్తే twenty five thousand rupees fine కట్టాలి. తర్వాత ఎవరైతే ఇచ్చినారో బండి ఓనర్కు జైలు శిక్ష అవుతుంది. మీకేదో పోలీసులు మాకేదో కాకమ్మ కథలు చెప్తా అనుకోద్దు. పోలీస్ పని చేస్తాం, ప్రజల ప్రాణాలు కాపాడుతాం. అదే విధంగా మీరు చచ్చిన దానికి ఎంత దేశం ఎంత లాస్ అవుతుందో ఒకసారి ఆలోచించి, మీ కుటుంబం ఎంత లాస్ అవుతుందో ఆలోచించి. మనం ఏమైనా ఆలోచనలు ఉన్నామా? ఏమి లేదు. చచ్చినప్పుడు ఎవరో చచ్చానని అందులో మనం ఉండాలని గుర్తు పెట్టుకోవాలి. మీరున్నారా లేదా? హైవే మీద హెల్మెట్ లేకుండా, హెల్మెట్ ఏమంటున్నారా? కనీసం హెల్మెట్ పెట్టుకొని బెడ ఉందా మీకు? నువ్వు సార్ ఎవరు వచ్చినారు? సార్ ఏడున్నారైనా? ఇద్దరు చూసా, ఎవరో ఇంకొకరా హెల్మెట్ దాన్ని తొలగించుకొని వస్తున్నాడు. ఏమంటే పని అయింది హెల్మెట్? నీ ప్రాణానికన్నా సెల్ ఫోన్కి అయితే కవర్ వేసి అమ్మేసి, దీనికి బంపర్ వేసి అమ్మేసి పెడుతున్నావు. నీ హెల్మెట్ పెట్టుకోనికి ఏం పని నీకు? ఏ నీకు ప్రాణం మీద ఆశ లేదా? ఆశ ఉందా లేదా? ఏం లేదు. పోలీసు పోలీసు తర్వాత చేస్తే మన మెయిన్ మన ఏరియాలో వచ్చేసి దేనికైనా దెబ్బ గురువు, దెబ్బ పడుతుంది, ఆ దెబ్బ వాత పడుతుంది. రేపటికంతా అందరు లైన్ లో కనిపిస్తారు మాకు. ఎవరైనా రోడ్డు మీద ఐదేళ్ళు కానీ.
ఈరోజు ఈ స్పెషల్ డ్రైవ్ జస్ట్ హైవేలో పెనుగొండ మన బెంగళూరు రోడ్లో రోడ్డు వచ్చేసి బాలసముద్రం దగ్గర స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఈరోజు Penugonda C I, Penugonda circle S Is, Gorantla S I, Gorantla C I వాళ్ళ సర్కిల్ స్టాఫ్ అందరం కలిసేసి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో చూడండి, మేము దాదాపు మూడు వందల వెహికల్స్ హెల్మెట్ లేకుండా రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నారు. హైవే అనేది ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈ విధంగా బిహేవ్ చేయడం చాలా భయంకరమైన విషయంలో మనం ఉన్నామని చెప్పేసి తెలియపరచడానికి చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే హెల్మెట్ లేకుండా, సరైన డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా రోడ్డు మీద హైవేలు ఎక్కుతారో వాళ్ళ మీద చట్ట ప్రకారము ఏ ఏ చర్యలు తీసుకోవాలో ఆ చర్యలన్నీ తీసుకొని ఫ్యూచర్లో ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా, ఈరోజు రీసెంట్గా మీరు గమనించినారు, హైకోర్టు కూడా దీని మీద చాలా సీరియస్ అయింది. మనం దాని మీద ఖచ్చితంగా చర్య తీసుకొని ప్రతి ఒక్కరి క్షేమంగా ఇండ్లు చేరాలనే ఉద్దేశంతోనే పోలీసులు ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. మళ్ళీ ప్రజలు కూడా దీనికి సహకరించాలి. ఎంతమంది కానీ పోలీసులు అని చెప్తా, పోలీసులు మీడియా ద్వారా అయితే కానీ ప్రజల ద్వారా, సోషల్ మీడియా ద్వారా దీని మీద అవేర్నెస్ తెచ్చుకొని వాళ్ళ వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకోవాలి. ఎవరైతే వైలేట్ చేస్తున్నారో వాళ్ళను ఖచ్చితంగా మేము దాని చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం.
మీరు మీరు గమనిస్తుంటారు, రాత్రి రీసెంట్గా ఇప్పుడు ఫాగ్ వస్తుంది మన ఏరియాలో ఎక్కువ, బెంగళూరు దగ్గర ఉంది కాబట్టి ఫాగ్ వస్తుంది. దాని మీద కూడా మనం చర్యలు తీసుకుంటున్నాం. నైట్ టైం కొంచెం స్టాప్ అండ్ గో అని చెప్పేసి, తర్వాత ఫేస్ వాషింగ్ చెప్పేసి, ఏ విధంగా అవకాశాలు ఉంటే ఆ విధంగా మేము ప్రజలకు సేఫ్టీగా వాళ్ళ ఇల్లు చేర్చాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ప్రజలు కూడా మాకు అందరితో సహకరిస్తే మాకు చాలా ఈజీ అవుతుంది. ఒకరు అరా ఉంటారు, వాళ్ళ మీద మేము చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం. అందరూ మాకు సహకరించండి, క్షేమంగా ఉందాం, అందరూ హ్యాపీగా నడుచుకుందాం.